ఇండియా కూటమి గుంటూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ పేరు ప్రతిపాదించినట్లు సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు తెలిపారు. ఈరోజు గుంటూరు సిపిఐ కార్యాలయం మల్లయ్యలింగం భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ముప్పాల మాట్లాడుతూ కాంగ్రెస్, సిపిఎం, ఆమ్ ఆద్మీ, ఇండియా కూటమి పార్టీలు బలపరిచిన CPI గుంటూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, విద్యార్థి దశ నుండి ఇప్పటి వరకు ప్రజల పక్షాన ఉండి పోరాటం నిర్వహిస్తున్న ఏకైక పార్టీ సిపిఎం అని, జంగాల కుమార్ విద్యార్థి దశ నుండి ఇప్పటి వరకు అనేక పోరాటాలు నిర్వహించి ప్రజల వైపు నిలబడ్డారని, అటువంటి వారినే ప్రజలు ఓటేసి గెలిపించాలని కోరారు.
సర్లేదు, ఆయన సర్లే, అజయ్ గారు సర్లేదు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి ఇండియా కూటమి, గెలిపించండి ఇండియా కూటమి అభ్యర్థులను, గెలిపించండి ఇండియా కూటమి అభ్యర్థులను, ఓడించండి బీజేపీ మతోన్మాద శక్తులను, ఓడించండి బీజేపీ మతోన్మాద శక్తులను.
గెలిపించండి గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ గారిని. గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ గారిని.
గెలిపించండి ఇండియా కూటమి పార్లమెంట్ అభ్యర్థి కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారిని. ఇండియా కూటమి పార్లమెంట్ అభ్యర్థి కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారిని. కంకి కొడాలి గుర్తుకు ఓటేసి కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారిని.
కానీ కానీ పెట్టు. స్వీట్ పెట్టు, ఒలి స్వీట్ పెట్టు.
ఓకే.
ఇవాళకి తినొచ్చులే, ఇవాళకి తినొచ్చులే. కానీ ఓకే, కట్ చేయలేదు.
ఫోటో వీడియో.
ఓకే పద.
రమణ పెట్టు. రండి. इधर देखो रमणा, इधर भी देखो.
ఎక్కువ పెట్టుకోవాలి.
వేస్తే
మేడం అయిపోయింది మేడం.
Best of luck.
Chaitanya, Chaitanya రా.
రమణ, వెళ్ళు, నువ్వు వెళ్ళు.
పోయిందా? సరే, ఓకే ఓకే. ఒలి రావా?
వస్తున్నాను.
రా.
యూత్ ఉన్నారు, యూత్ కంగ్రాట్స్. ఇందాక చేయలేదు, అస్సం కూడా కావాలి.
ఉంది యూత్.
వస్తాం మన నేస్తం.
అదే.
మరి తిన్నోళ్ళు తిన్నట్టు కూర్చోండి.
మొత్తం.
ఏయ్, చైతు, అందరికి స్వీట్ పెట్టరా.
స్వీట్ పెట్టండి.
కమ్యూనిస్ట్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా మరి సిపిఐ జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్ గారు ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తూ ఉన్నారు. ఈ గుంటూరులోని మరి నగర సిపిఐ, సిపిఎం అట్లాగే కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్నటువంటి అజయ్ కుమార్ గారికి మరి రాబోయే ఎన్నికల్లో ఓటేసి మరి గెలిపించాలని, అట్లాగే మరి ఉన్న ఈ పార్టీలన్నీ కూడా చూస్తూ ఉన్నారు. నిత్యం ప్రజలతోటి సంబంధాలు ఏర్పాటు చేసుకొని ప్రజా పోరాటాల్లో, కార్మిక పోరాటాల్లో, వ్యవసాయ మరి కార్మికుల కోసం, రైతుల కోసం అనేక ఉద్యమాల్లో భాగస్వాములైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని మీ ద్వారా కోరుతా ఉన్నాను.
దండలు ఉన్నాయా?
దేశంలో యావత్తు 18వ లోక్సభ ఎన్నికలకు మన రాష్ట్రంలో శాసనసభ ఎన్నికలు రెండు కలిపి జరగబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇండియా కూటమిలో భాగంగా సిపిఐ, కాంగ్రెస్, సిపిఎం, ఆమ్ ఆద్మీ ఇతర భాగస్వాములతో కలిసి ఈ ఎన్నికల బరిలో దిగుతూ ఉంది. అందులో భాగంగా మన రాష్ట్ర శాసనసభకు జరిగే ఎన్నికల్లో 8 స్థానాల్లో పోటీ చేయడానికి నిర్ణయం తీసుకుంది. ఆ 8 స్థానాలు విజయవాడ పశ్చిమ, ఏలూరు, విశాఖ పశ్చిమ అసెంబ్లీ స్థానం, అలాగే తిరుపతి, పత్తికొండ, రాజంపేట, కమలాపురం, అనంతపురం. మరి 2-3 స్థానాల్లో పోటీ చేయడానికి ఉత్సుకత ఉన్న భిన్న పార్టీల మధ్య ఉన్నటువంటి అవగాహన నేపథ్యంలో ఈ 8 అసెంబ్లీ స్థానాలకి పోటీ చేయడానికి నిన్న పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు ప్రకటించారు. దానితో పాటు పార్లమెంటుకు సంబంధించి మనం ఈ ప్రాంతంలో ఒక స్థానము, రాయలసీమ ప్రాంతంలో మరో స్థానము పోటీ చేయాలని ఆలోచించిన ఈ పార్టీల మధ్య అవగాహన నేపథ్యంలో ప్రధానంగా రాష్ట్ర నడిబొడ్డులో ఉన్న గుంటూరు కేంద్రాన్ని మనం నిర్ణయించుకున్నాము. గుంటూరు పార్లమెంటు స్థానం నుండి కాంగ్రెస్, సిపిఎం, ఆమ్ ఆద్మీ, ఇతర ఇండియా కూటమి భాగస్వాముల తోడ్పాటుతో గుంటూరు పార్లమెంటుకి సిపిఐ పోటీ చేస్తుంది. ఈ పార్లమెంటు స్థానానికి ఇక్కడ జిల్లా కార్యవర్గం ఏకాభిప్రాయంగా, అలాగే రాష్ట్ర కార్యవర్గం ప్రాసెస్ చేసి కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ మన జిల్లా పార్టీ కార్యదర్శి అంతకుముందు ఉమ్మడి జిల్లాకి కార్యదర్శిగా పనిచేస్తున్నారు. అలాగే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారిని పార్లమెంటుకు అభ్యర్థిగా సిపిఐ కేంద్ర పార్టీకి సిఫార్సు చేయడం జరిగింది. రేపు ఢిల్లీ నుండి జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా గారు అఫీషియల్గా ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి వివిధ రాష్ట్రాలలో పాల్గొనే మరో లిస్టులో భాగంగా గుంటూరు స్థానం నుండి అజయ్ కుమార్ గారు పోటీ చేస్తున్న విషయాన్ని అధికారపూర్వకంగా రేపు ఢిల్లీ నుంచి ప్రకటన వస్తుంది. మన ఈ జిల్లా సుదీర్ఘకాలం తర్వాత మేము విద్యార్థి కార్యకర్తలుగా ఉన్నటువంటి రోజుల్లో శ్రీకృష్ణ గారు గుంటూరు పార్లమెంటుకు పోటీ చేశారు. అంతకుముందు అనేక మంది ఉమ్మడి పార్టీ నాయకులు ఈ పార్లమెంట్ నుండి పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు గుంటూరులో ఉన్న ఈ జిల్లాకి చెందిన 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో సిపిఐ పార్టీ తన రాజకీయ పంథాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడంతో పాటు ఈ స్థానం ఇండియా కూటమిలో భాగంగా గెలవటానికి శక్తివంచన లేకుండా పోరాడతాం. ఇది గ్రామీణ జిల్లా, ఆది నుండి వ్యవసాయ జిల్లాగా పేరు గడించింది. ప్రఖ్యాత మిర్చి యార్డు, దేశంలోనే ప్రముఖమైన పసుపు యార్డు ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ఉంటాయి. అలాగే ఆది నుండి కార్మిక కర్షక ఉద్యమాలకి, మేధావుల ఉద్యమాలకి, విద్యార్థి యువజన ఉద్యమాలకి గుంటూరు కీలక స్థావరంగా స్వాతంత్ర ఉద్యమంలోనూ అనంతర కాలంలోనూ పనిచేసినటువంటి కేంద్రం. అందువల్ల ఈనాడు భారతీయ జనతా పార్టీ స్వాతంత్ర ఉద్యమంలోనూ అనంతర కాలంలోనూ పనిచేసినటువంటి కేంద్రం. అందువల్ల ఈనాడు భారతీయ జనతా పార్టీ దాని యొక్క వికృత క్రీడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రూపొందించిన రాజ్యాంగ విలువల్ని మంటగలుపుతున్నటువంటి ఈ బీజేపీ కేంద్ర పాలన నుండి మన దేశాన్ని విముక్తి గావించుకోవాలి. మరోసారి బీజేపీ గెలిస్తే వారి ఎంపీలు మంత్రులు చెబుతున్నట్టు ఇదే చివరి ఎన్నికగా ప్రజాస్వామ్యం కూలీ చేయబడుతుంది. అలాగే దేశంలో భిన్న జాతుల మధ్య భిన్నత్వంలో ఏకత్వం కలిగిన మన దేశ విశిష్ట నాగరికతను కూడా ఈ బీజేపీ మరోసారి గెలిస్తే దాన్ని తుంగలో తొక్కేస్తుంది. అందువల్ల దేశంలో ఉన్నటువంటి మేధావులు, యువ విద్యార్థికులు, శ్రామిక రైతులు, కార్మికులు, గ్రామీణ పేదలు, అలాగే మైనారిటీలు, అది ముస్లిం మైనారిటీలైనా క్రైస్తవ మైనారిటీలైనా మరొకరైనా విభిన్న వర్గాలన్నీ కూడా ఆలోచించి ఒక సామాన్య కమ్యూనిస్టు కార్యకర్త, ఒక corporate, NRI, Bharatiya Janata Party ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీని గుండెల్లోనూ, ప్రతిపక్ష కూటమిని ఇరువైపులా కూర్చోబెట్టుకొని ఆంధ్రదేశంలో ఉన్న 5 కోట్ల ప్రజలతో ఒక వికృత క్రీడని బీజేపీ తెరదీసింది. అందువల్ల వైసీపీ అయినా బీజేపీ కింద లెక్కే, తెలుగుదేశం జనసేన అయినా బీజేపీ కింద లెక్కే. దానికి చిలకలూరుపేట బహిరంగ సభలో ప్రైమ్ మినిస్టర్ మోడీ మాట్లాడిన ఆచి చూసి చేసిన ఆ ప్రసంగంలోనే జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకొని ఓ పక్కన చంద్రబాబు గారిని, ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారిని పెట్టుకొని ఎవరు గెలిచినా 25 సీట్లు మాయేనని అమిత్ షా గారు విశాఖలో చెప్పిన పద్ధతుల్లో ఉంది. అందువల్ల చైతన్యవంతులైన గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గ ప్రజలు రాజధాని ఉద్యమం ఇవన్నీ కూడా ఒక సాధారణ కమ్యూనిస్టు కార్యకర్తని ఇక్కడ గెలిపించడం ద్వారా పార్లమెంటరీ చరిత్రలోనే ఒక నూతనత్వాన్ని, ఈ ప్రతిష్టని ఈ గుంటూరు తీసుకొచ్చే విధంగా ఈ పార్లమెంటరీ నియోజకవర్గ ఓటర్లు, మేధావులందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు ఆలోచించాలని కోరుతూ, రాష్ట్రంలో కూడా సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ ఇతర ఈ టీంలో ఉన్నటువంటి వారందరినీ గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా.
ఈ రోజున కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ పార్టీలతో కూడినటువంటి ఇండియా కూటమి అభ్యర్థిగా గుంటూరు జిల్లా సిపిఐ కార్యదర్శిగా ఉన్నటువంటి నాకు పార్టీ కూటమి అవకాశాన్ని కల్పించడం అనేది జరిగింది. సిపిఐ ఈ రోజున ఓటు అడిగేటటువంటి నైతిక హక్కు సిపిఐకే ఉన్నదని మేము ప్రగాఢంగా నమ్ముతూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు పల్లవి అందుకున్నప్పుడు మూడు రాజధానులు వద్దు, ఒకే రాజధాని ముద్దు అని పోలీసు లాఠీలకి వెరవక స్టేషన్లకు తీసుకెళ్తున్నా సరే తగ్గకుండా ముందుకు సాగినటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ సిపిఐ పార్టీ. అలాగే రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు, ఇతర అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మికులకు సంబంధించినటువంటి సొమ్ముని జగన్మోహన్ రెడ్డి అక్రమంగా కాజేస్తున్నప్పుడు గట్టిగా నిలబడి పోరాటం చేసింది సిపిఐ పార్టీ. వాటితో పాటు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తుల్ని, ఆఖరికి గుంటూరులో ఉన్నటువంటి పివికే నాయుడు కూరగాయల మార్కెట్ను కూడా అమ్ముకునేటటువంటి ప్రయత్నం చేస్తుంటే కరోనా టైంలో కూడా ఈడ కూర్చున్నటువంటి మేము ముగ్గురువి, ఇంకా మా పార్టీ కార్యకర్తలు వందలాది మంది కరోనాకి వెరవకుండా, అరెస్టులకు వెరవకుండా పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఆ పీవీకే నాయుడు మార్కెట్ని నిలబెట్టామని సగర్వంగా మేము చెప్పగలం. అలాగే రాష్ట్రంలో, జిల్లాలో రైతులు మిర్చి పంట నష్టపోయినప్పుడు కానీ, వర్షాలకి వరదలకి పంట దెబ్బతిన్నప్పుడు కానీ సిపిఐగా పోరాడాం. నష్టపోయిన వాళ్ళ తరఫున గట్టిగా నిలబడ్డాం. వాళ్ళ ప్రజలను కూడా ఒక్కటే ఆలోచించమని సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదో పండక్కి చుట్టాలు వచ్చినట్టుగా వచ్చి ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళ వ్యాపకాల్లోకి వాళ్ళు వెళ్ళే అభ్యర్థులు కావాలా? విద్యార్థి ఉద్యమం దగ్గర నుంచి ప్రజలతోటి జీవితాన్ని పెనవేసుకొని నేటి వరకు ప్రజలతోటి ప్రజా సమస్యలపైన పోరాడే ప్రజల అభ్యర్థిని గెలిపిస్తారో ప్రజలు కూడా విజ్ఞతతోటి విశాలంగా ఆలోచించాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి సిపిఐ ఇండియా కూటమికి ధన్యవాదాలు తెలియజేస్తూ నా విజయానికి ప్రజలందరూ సహకరించాలని మరొక్కసారి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.